ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 7వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఒక గండం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ విషయంలో మీకు గండం పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీ యొక్క కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక,
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి సహాయపాలనను ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతున్నాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం జూలై 7వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకి చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మీరు పోలీసులతో వాగ్వాదానికి దిగడం కానీ పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం కానీ జరగవచ్చు. ఇటువంటి గండం మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండండి. బయటకి వెళ్ళినప్పుడు మీరు పరిచయం లేని వ్యక్తులను సహాయం చెయ్యాలనే ఉద్దేశంతో ఏదైనా గొడవలలో ఇరుక్కునేటం అంటే ఎవరైనా ఏదైనా గొడవ పెట్టుకున్నట్లయితే గనక లేదా రోడ్డు పైన ఎవరైనా గొడవలు పెట్టుకున్నట్లయితే గనక వారి మధ్యలోకి వెళ్ళి మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్ళే ప్రమాదం కనిపిస్తుంది. లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో పోలీసులతో వాగ్వాదానికి దిగడం వలన పోలీస్ కేసుల్లో చిక్కుకోవడం లాంటి ప్రమాదం మీకు పొంచి ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి గండం మీకు పొంచి ఉంది? ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం మంచిది అయినప్పటికీ మీకు హాని చేయకూడదనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారు అటువంటి అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక అలాగే కన్యారాశి వారు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి ఈరోజు హాజరు కాబోతున్నారు. మధ్య మనస్పర్ధాలు ఎవరైతే మీ యొక్క వృత్తి జీవితంలో చాలా కాలంగా సమస్యల నుండి ఎదుర్కొంటున్నారో ఈరోజు దానికి చక్కటి మార్గం అయితే మీకు కనబడబోతుంది. ఇక వ్యాపారంలో అభివృద్ధి లేక బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు దానికి సంబంధించిన చక్కటి సపోర్ట్ అయితే మీకు లభిస్తుంది. అభివృద్ధి పరచడానికి కొన్ని కీలకమైన సలహాలు మీకు అందజేస్తారు. ఇక విదేశీ వ్యాపార అంశాల కోసం, విదేశీ ఉద్యోగాల అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారికి ముందుకైతే ఒక అవకాశం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా 2025వ సంవత్సరం జూలై 7వ తారీఖు సోమవారం యొక్క దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక కొన్ని అనుకూల ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజైతే మీకు ఒక గండం పొంచి ఉంది. మీకు శివారాధన మేలు చేస్తుంది. అలాగే సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సూర్య భగవాను మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆదిత్య హృదయ సూత్రం పారాయణం మీకు మేలు చేస్తుంది. మీకు తోచిన మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. తద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.